ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎన్ని కష్టాలనే ఉన్నా చక్కగా ఆ కష్టాలన్నీ కూడా తీరిపోవాలి అని అంటే, lakshmi kataksham కలగాలి అంటే, దారిద్ర్యం తొలగిపోవాలి అన్నా, భయాందోళనలు తొలగిపోవాలి అన్నా, కొంతమందిని గమనిస్తే ఏమీ ఉండదు అక్కడ, కానీ భయపడుతుంటారు. ఎందుకు భయమో అర్థం కాదు వాళ్ళకి. పోనీ ఎవరికైనా బాకీ ఉన్నారా? బాకీ లేదు. ఎవరైనా ఇంటి మీదకి వచ్చి పోట్లాడుతున్నారా? కాదు. ఏది కాదు, కానీ భయం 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 భయంగా గుబులు గుబులుగా ఉంటుంటారు. చాలామంది ఉంటారు వాస్తవంగా అట్లా. ఎందుకు మరి? సరే, అది ఏ గ్రహ బాధల వల్ల అలా జరిగినా అవన్నీ కూడా మరి అలా ఆ బాధలన్నీ తొలగిపోవాలి, కష్టాలన్నీ తీరిపోవాలి, lakshmi kataksham కలగాలి అని అంటే 5 శనివారాల పాటు గుర్తు పెట్టుకొని మీరు చేయటానికి ప్రయత్నం చేయండి. ప్రధానంగా వీలైనంత వరకు ఆంజనేయ స్వామి గుడిలో చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక అది కుదరని పక్షంలో మీ గృహంలో చేసుకోండి. ఆంజనేయ స్వామి వారి గుడిలో 5 శనివారాలు ఆచరించండి. 6 ఒత్తులు వేసి దీపారాధన మెయిన్ ఇంపార్టెంట్ చేయండి. 5 వారాలు, 5 శనివారాలు మాత్రం కంపల్సరిగా చేయండి. 5 శనివారాలు కూడా ఆంజనేయ స్వామి వారి గుడిలో చేయడానికి ప్రయత్నం చేయండి. కుదరని పక్షంలో మన ఇంట్లో చేసుకోండి. అయితే 6 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. నువ్వుల నూనె అనేది వేసి దీపారాధన చేయండి. నాన్న చేసి కాస్త బొట్టు పెట్టి ఆ కుందులకి. ఇప్పుడు చేయవలసిన ప్రక్రియ ఏమిటయ్యా అనంటే, మీరు తప్పనిసరిగా 7 తమలపాకులు అనేవి తీసుకుని వెళ్ళి 7 తమలపాకులు కూడా విడివిడిగా చక్కగా ఇలా ఆంజనేయ స్వామి వారి గుడి ముందు అలా పెట్టి, గుడి ముందు అంటే గుడి లోపల గర్భగుడికి కాస్త బయటికి మీరు 7 తమలపాకులు విడివిడిగా పెట్టి 7 తమలపాకుల మీద 7 రకాల స్వీట్స్, 7 రకాలు సపరేట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి. స్వీట్సే 7 రకాలు అన్నమాట. ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క రకం స్వీట్ పెట్టండి. అది చక్కగా మీరు స్వామివారికి నైవేద్యం పెట్టండి. అక్కడే కూర్చోండి చక్కగా. మొదలు దీపారాధన అనేది చేశాక కాసేపు అక్కడ కూర్చోండి. కూర్చొని మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి, లేదనంటారా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకోండి, లేదా మీకు వీలైన ఏదైనా ఒక మంత్రం అనుకోండి, ఓం ఆం ఆంజనేయాయ నమః అని కావచ్చు, అలాగే రాముల వారిది కావచ్చు, ఏమైనా ఒక మంత్రము అనేది చక్కగా ఒక 10 నిమిషాలు ఏకాగ్రతగా చేసుకొని ఆ తర్వాత మీరు నైవేద్యం 7 రకాలు అన్నమాట స్వీట్స్ నైవేద్యం పెట్టండి. 7 రకాలు 7 తమలపాకుల్లో విడివిడి విడివిడిగా నైవేద్యం పెట్టండి. ఉంచి నైవేద్యం పెట్టి మీరేమన్నా హారతి అనేది తీసుకుని పెడితే ఇవ్వండి, లేదా హారతి అనేటువంటి తీసుకొని ఆ బ్రాహ్మడికి ఇచ్చిన బ్రాహ్మడు మామూలుగా గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారికైనా చూపిస్తాడు. సో ఆ తర్వాత 7 రకాల స్వీట్స్ అని కూడా తీసుకొని మీరు ఒక స్వీట్ మీరు ప్రసాదం తీసుకొని మిగిలినవి పంచిపెట్టచ్చు, లేదా ఇంటికి తెచ్చుకుని అందరికీ ఇవ్వచ్చు, మీ ఇష్టం. ఈ విధంగా 5 శనివారాలు గుర్తుపెట్టుకొని మీరు తప్పనిసరిగా ఆచరించండి. ఎటువంటి కష్టము, దుర్భరమైన జీవితం, దౌర్భాగ్యవంతంగా ఉంది, ఇంత దరిద్రం ఏంటి నాకు, నేను ఎంత మంచి చేయాలనుకున్నా చెడెదురవుతుంది, అపకీర్తి పాలవుతున్నాను, అభాస్ పాలవుతున్నాను అని కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. మంచి చేయబోతే చెడెదురవుతుంది అని బాధపడుతూ ఉంటారు. చాలా కష్టం అనిపిస్తుంది మనసు. సో అవన్నీ కూడా ఫస్ట్ ఆ దారిద్ర్యం అంతా కూడా తొలగిపోవాలి, ఈ కష్టాలన్నీ కూడా కరువైపోవాలి అని అంటే ఈ చిన్న పరిహారం తప్పనిసరిగా 5 శనివారాల పాటు మీరు ఆచరించండి నాన్న. 5 శనివారాల లోపుగా డెఫినెట్గా ఒక శుభ ఫలితము అనేటువంటిది వింటారు, ఒక శుభం చేకూరుతుంది. ఇది అదే అని కాదు, ఇప్పుడు సంబంధం కుదరాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, ఉద్యోగంలో సాధక బాధకాలు ఎన్నో ఉంటూ ఉంటాయి, బయటికి చెప్పుకోలేకుండా బాధపడుతుంటారు వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మరి శత్రు బాధలు కావచ్చు, సొంత కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉండదు. కొన్ని కుటుంబాల్లో మనం గమనిస్తూ ఉంటే సఖ్యత ఉండదు, సఖ్యత లోపిస్తుంటుంది వాళ్ళు కావచ్చు. ఏది ఏమైనా సరే తప్పనిసరిగా ఈ పరిహారం మాత్రం వీలైనంత వరకు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేది అతి త్వరగానే మీరు పొందగలుగుతారు నాన్న. ఎలాంటి టెన్షన్ అనేది లేదు, భయాందోళనలు అనేవి లేవు, ఉండవు మీకు. అవన్నీ కూడా చక్కగా తీరిపోతాయి, కష్టాలు తీరిపోతాయి, బాధలు తీరిపోతాయి. ఈ ఒక్క 5 శనివారాలు తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.